అరే ఫ్యాన్స్ అంటే కొంచెం లిమిట్స్ ఉండాలి కదా, అన్నీ అత్యుత్సాహాలే. ముఖ్యంగా మన biggest super star Prabhas latest movie Rajasaab సినిమాకి సంబంధించి ఫ్రైడే రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. అసలే హాలిడేస్ కావడం, ప్రభాస్కి తన ఫ్యాన్స్ కంటే కూడా మిగతా అందరి ఫ్యాన్స్ కూడా వెళ్ళేటువంటి అలవాటు ఉండడం వల్ల మంచి ఓపెనింగ్స్ అయితే వచ్చాయి. చాలా కాలం తర్వాత ప్రభాస్ని ఫుల్ అండ్ కలర్ఫుల్గా చూడడం, అంటే బ్లాక్ అండ్ బ్లాక్లోనో లేకపోతే డిమ్ లైట్లోనో లేదంటే సీరియస్ మోడ్లోనో కాకుండా ఎనర్జెటిక్, అలాగే లవ్, రొమాన్స్ ఈ యాంగిల్లో కనిపించేసరికి అభిమానులు సంబరాలు చేసుకున్నారు. సినిమా కథ, స్క్రీన్ ప్లే, టోన్ విషయంలో మిక్స్డ్ రివ్యూలు వస్తున్నా థియేటర్కి మాత్రం ఫ్యాన్స్ అయితే వెళ్తూ ఉన్నారు. సో కొంచెం గ్రాఫిక్స్ అనేవి బాగాలేవని చెప్పి బోరింగ్గా ఉందని కొంతమంది అంటున్నా థియేటర్లో మాత్రం హడావిడి కనిపిస్తోంది. ఇరుగు పొరుగు రాష్ట్రాల్లో కూడా ద రాజాసాబ్కి అభిమానుల సందడి కనిపించింది. అయితే ఉత్సాహమే odisha లోని రాయగఢ జిల్లాలో ఓ ప్రమాదమైన పరిస్థితి వచ్చింది. రాయగఢలో ఒక సినిమా థియేటర్లో rajasaab ప్రదర్శన జరుగుతుంటే ప్రభాస్ ఎంట్రీ సీన్ వచ్చిన సమయంలో అభిమానులు రెచ్చిపోయారు. హీరోని వెండితెరపై చూడగానే ఆనందంలో మునిగిపోయిన అభిమానులు థియేటర్ లోపలే టపాసులు పేల్చారు. ఈ ఘటనతో ఒక్కసారిగా థియేటర్లో గందరగోళం వచ్చింది. సో అక్కడ నిప్పురవ్వలు స్క్రీన్ ముందు విసిరేసిన పేపర్ ముక్కలపై పడడంతో మంటలు వచ్చేసాయి. క్షణాల వ్యాపించే ప్రమాదంలో కనిపించడంతో థియేటర్ యాజమాన్యం అక్కడున్న ప్రేక్షకులు అప్రమత్తమయ్యారు. కాస్త వెంటనే మంటలు అదుపులోకి తీసుకురావడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఈ ఘటనతో ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదు. అయితే కాస్త ఆలస్యం జరిగి ఉంటే పరిస్థితి ఎంత ప్రమాదకరంగా ఉండేదో ఊహించడమే భయానకమని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. స్క్రీన్స్కి లేదా పక్కనే ఉన్న పిల్లలకు అంటుకుని ఉంటే థియేటర్ మొత్తం అగ్ని ప్రమాదానికి గురయ్యేది. భారీ ప్రాణ నష్టం జరుగుండేది. కాస్త ఆలోచించాలి కదా.